Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. ముఖేష్ గౌడ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని మూవీ షూటింగ్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన అభిమానులందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi, రిషితో పాటుగా అక్షిత నారాయణ చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తున్న తమ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి అండ్ అక్షిత సత్యనారాయణ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా guppedantha manasu serial hero Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.